అటువంటి నల్లని కురలలో చంద్రుని అలంకరించుకున్నటువంటి తల్లి, అలాగే ఇంద్రుడు విష్ణువు మొదలగు దేవతలచే పూజింపబడుతూ ఉన్నటువంటి తల్లి. జగత్తులో ఉండేటువంటి వారు దేవతలందరూ కూడా స్వర్గాధిపత్యాన్ని వహించేటువంటి ఇంద్రుడితో సహా మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరులచే నిత్యము పూజలు అందుకొనబడుతూ ఉంటుంది ఆ తల్లి. అటువంటి తల్లికి నమస్సులు అని చెప్తున్నారు. అంటే సృష్టి స్థితి లయ అనేటువంటి మూడు కార్యములను తానే చేస్తూ చేయబడుతోందనేటువంటి కార్యానికి ప్రతీకగా తన నుంచి శక్తిని బయటికి వదిలి బ్రహ్మగా, విష్ణువుగా, శివుడుగా, రుద్రుడుగా మనం ఏం పేరు పెట్టుకున్నా పర్వాలేదు, ఆయా రూపాలను ఆయా శక్తి చైతన్య స్వరూపాలుగా జగత్తులోకి విడిచి ఆయా కార్యాలు ఆ శక్తులచే జరిగేటట్లుగా చేయిస్తూ ఉండేటువంటి తల్లి గనక ఈ సృష్టి స్థితి లయలు చేసేటువంటి వారు ముగ్గురు. దాంతోపాటు స్వర్గాధిపత్యాన్ని అనుభవించేటువంటి ఆనందిస్తూ అమ్మచే అనుగ్రహింపబడినటువంటి స్వర్గాన్ని మొత్తం ఆ అందరిచే కాంక్షింపబడేటువంటి స్వర్గాన్ని ఏలుతున్నటువంటి ఇంద్రుడిచే కూడా పూజలు అందుకునబడుతున్నటువంటి తల్లి. అంటే అర్థం ఏమిటి? అసలు ఇంద్రుడు ఎక్కడ ఉంటాడు? అసలు స్వర్గం ఎక్కడుంది? ఈ శరీరమే మొత్తం జగత్తు. ఈ జగత్తులో స్వర్గము నరకము రెండు ఉన్నాయి. ఏ ఇంద్రియాలైతే మనకి ఇవ్వబడ్డాయో ఆ ఇంద్రియాలన్నీ జ్ఞానముచ్చే అనుభవించదగినటువంటి విశేషం నీయందు కనుక అమ్మ అనుగ్రహంతో ప్రసరింపబడితే అదంతా స్వర్గముగా భాసిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంద్రియాలన్నింటికీ అధిపతి ఇంద్రుడుగా నీకు దర్శనమిస్తూ ఉంటాడు. ఏ ఇంద్రియాలనైతే లౌకికమైనటువంటి విషయవాంఛల వైపుకి నువ్వు మొగ్గు చూపిస్తావో, అవి చేయడానికి కోసమే ఇంద్రియాలని వాడుతూ ఉంటావో, అటువంటి ఇంద్రాధిపత్యాన్ని కలిగి ఉన్నటువంటిదంతా ఆ సమూహం అంతా కూడా ఇంతసేపు ఇంద్రుడి యొక్క స్వర్గముగా భాషించినటువంటిది ఇప్పుడు నరకముగా భాసిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాడు యముడు, మరణానికి దగ్గర చేస్తూ ఉంటాడు. అదే స్వర్గాధిపత్యాన్ని అలంకరించినటువంటి ఇంద్రుడి వైపుకి, అంటే జ్ఞానంతో కూడుకున్నటువంటి విషయాసక్తి వైపుకి ఎప్పుడైతే మనస్సు రమించిందో మరణము లేదు. ఈ శరీరము దేని నుంచి వచ్చిందో దానిలోకి లయించేటువంటి స్థితి మాత్రమే ఉంటుంది. కనుక ఈ స్వర్గము నరకం అనేటువంటి రెండింటికి ఆధిపత్యము ఒక్కడే మన ఇంద్రియ అధిష్టాన దేవత. ఆ ఇంద్రియాధిష్టాన దేవత ఇంద్రుడు. స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడుగా దర్శిస్తున్నావా, నరకాధిపతి అయినటువంటి యముడుగా దర్శిస్తున్నావా? అది నీలో ఉండేటువంటి తత్వ విచారణ చేసిన కొద్దీ నీకు వచ్చేటువంటి జ్ఞానమే. దాన్ని బట్టి నీ యొక్క జీవితాన్ని నువ్వు దిద్దుకున్నటువంటి వాడివవుతావు, మార్చుకున్నటువంటి వాడివవుతావు. అటువంటి వారందరిచే, అంటే నీ ఇంద్రియాలతోనూ, లోపల ఉన్నటువంటి ధాతువులతోనూ, నీ లోపల ఉండేటువంటి సమస్త దేవతా సమూహముతోనూ గణములతోనూ నిత్యము సేవింపబడుతూ ఉంటుందట తల్లి. అటువంటి తల్లికి నమస్కారం అని చెబుతున్నారు. అలాగే ఇటువంటి దేవతలందరిచే పూజింపబడుతోందిట అమ్మవారు. ఎక్కడ పూజింపబడుతోంది? సమస్త లోకములు దేన్ని ఆశ్రయించి ఉన్నాయి? అమ్మవారిని ఆశ్రయించి ఉన్నాయి. ఆ సమస్త లోకములు ఆశ్రయించి ఉన్నాయంటే ఎక్కడది మనం చూడగలం? దేవీ భాగవతంలో చెప్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా మణిద్వీపానికి వెళ్తారట. తాము ఎక్కడి నుంచి వచ్చాం, ఏం చేయడానికి వచ్చామని తెలుసుకోవడం కోసం. అమ్మవారి యొక్క మణిద్వీపంలో ఆవిడ కూర్చుని ఉంటే వెళ్ళి దగ్గరకంటా వెళ్ళి చూసేటప్పటికల్లా ఆవిడ బొటనవేలు, కాలి బొటనవేలు చుట్టూతా సమస్త జగత్తులు కూడా భ్రమిస్తూ ఉన్నాయట, తిరుగుతూ ఉన్నాయట. అలా తిరుగుతున్నటువంటి జగత్తులన్నింటినీ చూసి అందరూ ఆశ్చర్యపోయారట. జగత్తులన్నీ కూడా అమ్మవారి పాదాల దగ్గర ఉంటే ఇప్పుడు వీళ్ళందరూ అమ్మవారిని ఎక్కడ కొలుస్తున్నారట, ఎక్కడ సేవిస్తున్నారట? పాదపద్మాల దగ్గర ఉండి సేవిస్తున్నారట. వాళ్ళందరూ ఈ జగత్తులలో భాగమే కనుక ఇంద్రాది దేవతలతోనూ విష్ణు రుద్ర బ్రహ్మలతోనూ కూడుకున్నటువంటి ఆ పూజలన్నీ అందుకుంటున్నటువంటి ఆ జగదీశ్వరి పాదపద్మములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వీళ్ళందరూ కూడా నుంచుని అమ్మవారి పాదాలని స్మరిస్తూ ధ్యానిస్తూ అమ్మవారికి నిత్య పూజ చేస్తూ ఉన్నారట. అటువంటి పాదపద్మములను నేను నిరంతరం మనసులో భావిస్తూ ఉన్నాను అని అమ్మవారి యొక్క పాదాలను భావించగలిగేటువంటి స్థితిని మనకు అందిస్తున్నారు ఈ శ్లోకంలో. అలా ఉన్నటువంటి పాదపద్మములు కలిగినటువంటి నా తల్లికి నమస్సులు. ఆ పాదపద్మములతో పాటు ఏం జరుగుతోందట? పద్మముల వంటి కనులు గలది. వెంటనే మళ్ళీ కనుల దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ కనుల ద్వారా ఏం వర్షిస్తుంది తల్లి? కరుణని, ప్రేమని, వాత్సల్యాన్ని వర్షిస్తూ ఉన్నటువంటి తల్లి. అమ్మ ఇంత భావన నాలోంచి వస్తుంది, ఈ దశకం చదువుతూ ఉంటే కలిగేటువంటి అనుభూతి ఏదైతే ఉందో అనుభూతిని వర్షిస్తున్నావు. ఆ వర్షం అనేటువంటి అనుభూతిలో నేను తడుస్తున్నాను. ఆ తడుస్తున్న ప్రతిసారి నువ్వు నన్ను చూస్తున్నావు అనేటువంటి ఒక నిగూఢమైనటువంటి ఆనందం వైపుకి నా మనసు పరుగులెడుతోంది. అమ్మ నన్ను చూస్తోంది, అమ్మ నన్ను చూస్తోంది అంటే ఏమిటి? నాకున్నటువంటి దురితాలన్నీ కూడా సమసిపోతున్నాయి అనేటువంటి గొప్ప నమ్మకం. ఆ నమ్మకం మనకి ఇంకా ఇంకా పూనికగా కలగడం కోసం ప్రతి శ్లోకంలోనూ అమ్మవారి యొక్క కనులు పద్మములతో పోలుస్తూనే ఆ పద్మముల వంటి కనులు కలిగినటువంటి తల్లి నన్ను నిరంతరం చూస్తోంది, నన్ను రక్షిస్తోంది, నన్ను ఉద్ధరిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా అంతర్గతంగా చెబుతూ.